నేడు పాలమూరు యూనివర్సిటీలో లా అండ్ ఇంజనీరింగ్ కళాశాలలు ఏర్పాటు చేయాలని విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో వివిధ రూపాల్లో ప్రభుత్వానికి విజ్ఞాపించేటువంటి ప్రయత్నం చేశాం. అంతిమంగా ఈరోజు యూనివర్సిటీలో విద్యార్థులు అందరూ కలిసి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఉమ్మడి mahabubnagar జిల్లాలో లా కళాశాల ఎక్కడ లేదు. ఉన్నటువంటి లా కళాశాలను ప్రైవేట్ వాళ్ళకి యూనివర్సిటీ అఫిలియేషన్ ఇచ్చినది. అది యూనివర్సిటీ కేంద్రంగా నడిస్తే ఎంతోమంది విద్యార్థులకు ఉపయోగం జరుగుతుంది. ఉమ్మడి mahabubnagar జిల్లా ఐదు జిల్లాల పరిధితో కూడుకున్నటువంటిది, పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో కూడుకున్నటువంటి ఇంజనీరింగ్ విద్య అందుబాటులో లేదు. ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్య జేఎన్టీ హెచ్ పరిధిలో వనపర్తిలో ప్రారంభమైనది. ఒక యూనివర్సిటీ ఉండగా జేఎన్టీ హెచ్ పరిధిలో hyderabad దానికి అఫిలియేషన్ ఇవ్వడం అంటే ఉన్నటువంటి యూనివర్సిటీని అవమానించే విధంగా మేము అనుకుంటా ఉన్నాం. ఆ రకమైనటువంటి భావన రావద్దు అనంటే ఉన్నటువంటి mahabubnagar శాంక్షన్ అయినటువంటి ఇంజనీరింగ్ కళాశాలను యూనివర్సిటీ కేంద్రంగా ప్రారంభమిస్తే యూనివర్సిటీ పరిధి పెరిగి యూనివర్సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయ్యి తద్వారా యూనివర్సిటీ రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో డెవలప్మెంట్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఎంతోమంది విద్యార్థులు లాయర్లు, ఇంజనీర్లు, జడ్జీలు కావడానికి ఆస్కారం ఉంటుంది. వీటితో పాటు సాధారణమైనటువంటి కోర్సులతో పాటు టెక్నికల్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీలో అందించాలన్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు నిరాహార దీక్ష చేస్తాను. దీనికి సపోర్టుగా వచ్చేసినటువంటి విద్యార్థి మిత్రులందరికీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అందరూ కూడా మాకు అండగా ఉంటామని చెప్పేసి చెప్పిన హామీ ఇవ్వడం జరిగింది. మీరు చెప్పినటువంటి హామీని ఖచ్చితంగా సాయంత్రం లోపు మా యొక్క విద్యార్థుల మిత్రులతో అందరితో కార్యాచరణ ప్రకటించి సాయంత్రం లోపు మీకు సమాచారం అందిస్తామన్నా. ఏదేమైనప్పటికీ కూడా యూనివర్సిటీలో ఉమ్మడి mahabubnagar జిల్లాకు సంబంధించినటువంటి జూపల్లి కృష్ణారావు గారు, ఎన్ఎస్ శ్రీనివాసరెడ్డి గారు, ముఖ్యంగా మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వారు ఉన్నారు కనుక వీళ్ళు ఉన్నప్పుడే యూనివర్సిటీ అభివృద్ధి చెందడానికి వంద శాతం అవకాశం ఉన్నది. ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలని చేస్తారని ఆశిస్తున్నాం.